తెలియజేసుకుంటున్నాం మనము రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో దుర్మార్గమైన పాలన ఒక విధ్వంసకరమైన పాలన నుంచి రెండు వేల ఇరవై నాలుగు ప్రజలు బుద్ధి చెప్పడంతో ఈరోజు ఒక సంక్షేమం సంక్షేమము అభివృద్ధి రెండూ కలిసి సమపాలలో ఈరోజు పయనం చేస్తున్నాయి ఈ కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి సహకారంతో దార్శనికుడు చంద్రబాబు నాయుడు గారు అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి ఈ రాష్ట్రానికి ఎంతో చేయాలా ఇంకా చేయాలా మనం ఇచ్చిన హామీలే కాకుండా ఇంకా ప్రజలకు ఏం చేస్తే ఇంకా అభివృద్ధి పథంలో ఈ రాష్ట్రం పయనిస్తుంది గత ప్రభుత్వంలో రోడ్లు వేయలేక గోతులు పూడ్చుకపోలేక దుస్థితి నుంచి ఈరోజు ఏ గ్రామానికి వెళ్ళినా అద్భుతమైన రోడ్లు నిర్మాణం చేసుకుంటూ జాతీయ రహదారులు ఇప్పుడు అడిగిన వెంటనే నితి నితిన్ గడ్కరీ గారు ఈ రాష్ట్రానికి ఎక్కడ జాతీయ రహదారులు కావాలన్నా అడిగిన వెంటనే విడుదల చేస్తూ పోలవరం అయితేనేమి అమరావతి అభివృద్ధి అయితేనేమి ప్రతి ఒక్కటి మనము ప్రతి పట్టణంలో ఏమేమి కావాలా ఏమేమి అనుగుణంగా ప్రజలకు అనుగుణంగా మనం అభివృద్ధి చేయాలా సంక్షేమ పథకాలు అందించాలా అనే ఒకే ఒక గొప్ప సంకల్పంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది ప్రజల ఆశీర్వాదం ఉండాలని ఈ సూపర్ హిట్ సూపర్ సిక్స్ అని ఒక బహిరంగ సభ ఇపోతే అనంతకూటమిలో మనం నిర్వహించుకోవడం మంచి శుభ పరిణామం దాదాపు మూడున్నర లక్షల మంది ఈరోజు కలుపుతున్నామంటే అనంతపూర్ చరిత్రలో ఇంతవరకు అంతమంది కలిసిన జనాభా జనాభా ఎప్పుడూ ఉండదు ఉండబోదు ఇదే ఒక చరిత్రగా నిలిచిపోతుందని మేము మీడియా ముఖంగా మీ అందరికీ మరొక్కసారి వినవరించుకుంటున్నాం ఎందుకంటే ప్రతి పౌరుడు ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరూ ఈ సభకు వచ్చి పెద్దలు ఏం ఈ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు డిప్యూటీ సీఎం సీఎం బీజేపీ నాయకులు ప్రతి ఒక్కరూ హాజరవుతారు కాబట్టి ప్రతి ఒక్కరు సందేశం విని ఇంకా ఈ ప్రభుత్వాన్ని ముందుకు నడిపించాలా మీ ఆశీర్వాదం కావాలనేది మేము అందరం కోరుకుంటున్నాం ధన్యవాదాలు